హలో ఎవ్రీవన్, ప్రొటెస్టెంట్ ప్రశ్న కతోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనం మరియ తల్లి గురించినటువంటి ఒక ప్రత్యేక అంశం గురించి మాట్లాడబోతున్నాం. ప్రొటెస్టెంట్ సోదరులు రైస్ చేసినటువంటి కొన్ని పాయింట్ల ద్వారా మరియ తల్లి గురించి మరింత లోతుగా నేర్చుకోబోతున్నాం. సో ఆలస్యం చేయకుండా వాళ్ళ ప్రశ్నలు ఏంటో పరిశీలిద్దాం. దొండేటి చైతన్య వాణి అనేవారు అడుగుతున్నారు, బ్రదర్ విజయప్రసాద్ రెడ్డి కిరణ్ పాల్ గారి వీడియోల్లో మరియమ్మ గారు పాపాత్మురాలు అని అన్నాడు. ఆ వీడియో నేమ్ మనిషిలో జన్మ పాపం ఉంటుందా, ప్లీజ్ వీడియో చేయండి బ్రదర్ అని అన్నారు. అంటే దానికి సమాధానంగా వీడియో చేయండి అని అన్నారు. ఆ తర్వాత వజ్రధరరావు అనేవారు అడుగుతున్నారు, జన్మ పాపం లేక ఉద్భవించిన రాజ్ఞి అని క్యాథలిక్ బైబిల్లో ఉందా అని అన్నారు. సో ఇక్కడ మనం పరిశీలించినట్లయితే ఒకరిద్దరు పాస్టర్స్ అనే కాదు, ఈ రోజుల్లో ఆల్మోస్ట్ ఒక 95% మంది పాస్టర్స్, మినిమం 95% మంది పాస్టర్స్ మరియ తల్లిని ఏదో ఒక విధంగా విమర్శించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. That's okay, వారి సంగతి దేవుడు చూసుకుంటాడు. సో వారు విమర్శిస్తూ ఒక మాట అంటారు, ఏమనంటే మరియ తల్లిలో కూడా పాపం ఉంది అని అంటారు. మరియ తల్లిలో పాపం ఉందా లేదా అనే కాన్సెప్ట్ మన ఎదురుగా వచ్చినప్పుడు సరే ఆ పాస్టర్లు చెప్పింది ఒక పక్క పెడదాము. రెండవదిగా ఇప్పుడు మెన్షన్ చేసిన పాస్టర్లను ఎగ్జాంపుల్ తీసుకుందాం, బాగుంటుంది. ఇక్కడ ముగ్గురు వ్యక్తులు నిలబడి ఉన్నారు అనుకుందాం. మీ ఎదురుగా ఒక ముగ్గురు వ్యక్తులు నిలబడి ఉన్నారు. ఎవరనంటే వీడియో ఇక్కడ కామెంట్లో మెన్షన్ చేసినటువంటి విజయప్రసాద్ రెడ్డి గారు మొదట నిలబడి ఉన్నారు. దాని పక్కన కిరణ్ పాల్ అనేటువంటి వ్యక్తి ఇక్కడ సెంటర్లో నిలబడి ఉన్నారు అనుకోండి. వీళ్ళిద్దరి పక్కన మార్టిన్ లూథర్ అనేటువంటి ఒక పాస్టర్ నిలబడి ఉన్నాడు అనుకుందాం. మార్టిన్ లూథర్ ఎవరో మీకు తెలుసు కదా, సంఘాన్ని చీల్చినటువంటి వ్యక్తి, కథోలిక శ్రీ సభని విమర్శించినటువంటి వ్యక్తి, ఖండించినటువంటి వ్యక్తి ఒక రకంగా. సో వీళ్ళ ముగ్గురు వరుసగా నిలబడి మరియ తల్లి గురించి, మొదటి ఆయన విజయప్రసాద్ రెడ్డి మరియ తల్లిలో పాపం ఉంది అని అన్నాడు, సరే ఓకే. రెండో వ్యక్తి కిరణ్ పాల్ మధ్యలో ఉన్నాడు, మరియ తల్లిలో పాపం ఉంది అని అన్నాడు. ఇక మూడో వ్యక్తి స్పెషల్ వ్యక్తి, ఎందుకంటే ఆబ్వియస్గా చర్చను చీల్చిన వ్యక్తి కదా, లూథర్ నిలబడి ఉన్నాడు. ఈయన ఒక మాట చెప్పబోతున్నాడు. ఇప్పుడు ప్రొటెస్టెంట్ సోదరులందరూ ఎన్ని సంఘాలు అయితే ఉన్నాయో అన్ని సంఘాలు వీళ్ళ ముగ్గురిలో ఎవరు గొప్పవాడని భావిస్తారు? ఒకటి ఎవరు? విజయప్రసాద్ రెడ్డి, రెండు ఆయన కిరణ్ పాల్, మూడు అతను లూథరు. వీళ్ళ ముగ్గురులో ఎవరు చెప్పిన మాటలకి అథెంటిసిటీ, ఎవరు చెప్తే అధికారం ఉందని భావిస్తారు, ఎవరు చెప్తే అది సరైంది అని భావిస్తారు, ఎవరు చెప్పిన మాటలని నమ్మొచ్చు అని అంటారు? ఆబ్వియస్గా ఒకవేళ నేను ప్రొటెస్టెంట్ అయి ఉంటే కళ్ళు మూసుకొని ఒకటే చెప్తాను, ఏమనంటే లూథర్ చెప్పిన మాటను నమ్ముతాను అని. సరే, ఇప్పుడు లూథర్ ఏం చెప్పాడో చూద్దాం.
లూథర్ ఎవిడెన్స్ ఇస్తున్నాను. 1527వ సంవత్సరం, అంటే చర్చి నుంచి చీలిపోయిన దాదాపు 10 ఏళ్ల తర్వాతే ఇది. 10 ఏళ్ల తర్వాత ఆయన conception of the Mother Mary, mother of God అనే పండుగ రోజున ఆయన చెప్పినటువంటి ప్రసంగంలోని మాట ఏమన్నాడంటే, ఇంగ్లీష్లో ఉంటుంది, తర్వాత తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తాను. It is a sweet and pious belief that infusion of Mary's soul was effected without original sin. అంటే ఇది ఒక పవిత్రమైనటువంటి నమ్మకం. ఆ నమ్మకం ఏంటి అని అంటే, మరియ తల్లి ఎలాంటి పాపం లేకుండా, అనగా జన్మ పాపము కానీ ఇతర ఏ పాపమైనను లేకుండా ఆమె జన్మించింది అని నమ్మడం అనేది ఒక మంచి బిలీఫ్, ఒక పవిత్రమైనటువంటి నమ్మకము. So that in the very infusion of her soul she was also purified from original sin and adorned with the God's gifts, receiving a pure soul infused by God. ఈ విధంగా ఆమె జన్మపాపం నుంచి రక్షించబడి దేవుని ద్వారా, ఆయన యొక్క కృప ద్వారా ప్రత్యేకమైనటువంటి వరాలను పొందుకున్నది. Thus from the first moment she began to live, she was free from all sin. అంటే ఆమె జీవించినటువంటి మొట్టమొదటి క్షణం నుంచి ఆమె జీవితాంతము ఫ్రమ్ ఆల్ సిన్, అన్ని రకాల పాపాల నుంచి దూరంగా ఉన్నది, పాపాలకు పాల్పడకుండా ఉన్నది అని ఎవరన్నారు? లూథర్ గారు అన్నారు. దీన్ని నమ్మాలా వద్దా అనేది ప్రొటెస్టెంట్ సోదరుల విజ్ఞతకు వదిలేస్తున్నా. విజయప్రసాద్ రెడ్డి చెప్పింది నమ్ముతారా, లేదా కిరణ్ పాల్ చెప్పింది నమ్ముతారా, స్టీఫెన్ పాల్ చెప్పింది నమ్ముతారా, లేదా లూథర్ చెప్పింది నమ్ముతారా? మీ ఇష్టం, మీకు నచ్చిన వాళ్ళది నమ్మొచ్చు. నేనైతే అట్లీస్ట్ శ్రీసభ నుంచి విడిపోయినా కూడా సత్యానికి కాస్తైనా ఎంతో కొంత లూథర్ దగ్గరగా ఉన్నాడని మాత్రం నమ్ముతున్నా. ఇకపోతే ఒక ప్రశ్న ఏమన్నారంటే, జన్మపాపం లేక ఉద్భవించిన రాజ్ఞి అని మరియ తల్లికి ఒక టైటిల్ అది. సో ఆ టైటిల్ బైబిల్లో ఉందా అనగా క్యాథలిక్ బైబిల్లో ఉందా అని అన్నారు. క్యాథలిక్ బైబిల్, ప్రొటెస్టెంట్ బైబిల్ పెద్ద డిఫరెన్స్ ఉంటుందని మీరు అనుకోవద్దు. ట్రాన్స్లేషన్ చేసేటప్పుడు ఉపయోగించేటువంటి పదాల్లో కాస్త మార్పు ఉండొచ్చు. నేను ఇంటి నుంచి బయటకు వెళ్ళాను అని ఒకతను రాయొచ్చు, లేదా అతను గృహము నుంచి బయలువెడలను అని రాయొచ్చు. రెండూ ఒకటే. ఇంటి నుంచి బయటికి పోయాడు, గృహం నుంచి బయలువెడలను, రెండింటితో తేడా ఏం లేదు, రెండూ ఒకటే. కాకపోతే పదాలు వేరే పదాలు ఉపయోగించి కాస్త అందంగా రాయడం, లేదా ఇంకొంచెం బాగా అర్థమయ్యేలాగా రాయడం, ఆ రెండు డిఫరెన్స్లు తప్ప కథోలిక బైబిల్లో ప్రొటెస్టెంట్ బైబిల్తో పోలిస్తే ఏదో కొత్త విషయాలు ఉంటాయి అని అనుకోవద్దు. అయితే ప్రొటెస్టెంట్ బైబిల్లో 7 పుస్తకాలు తక్కువగా ఉన్నాయి. వాటిని 1517 తర్వాత రిమూవ్ చేశారు, ప్రొటెస్టెంట్లే రిమూవ్ చేశారు.
1450లో జాన్ గూటెన్బర్గ్ ప్రింటింగ్ ప్రెస్ కనుక్కున్నాడు. కనుక్కున్న తర్వాత 1450లోనే బైబిల్ ప్రింట్ అయింది. ఆ ప్రింట్ అయిన బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి తెలుసా? 73 పుస్తకాలు ఉన్నాయి. కానీ కరెక్ట్గా అక్కడ నుంచి 100 సంవత్సరాలు ముందుకెళ్ళేసరికి, ఒక 200 సంవత్సరాలు ముందుకెళ్ళేసరికి అందులో నుంచి ఒక 7 పుస్తకాలు మిస్ అయినాయి. అంటే 1400 దగ్గరనేమో ఒక 7 పుస్తకాలు ఎక్స్ట్రా ఉన్నాయి. ఆ తర్వాత ఒక 200 సంవత్సరాలు వెళ్ళేసరికి ఒక 7 పుస్తకాలు మిస్ అయ్యాయని అంటే ఆబ్వియస్లీ ప్రొటెస్టెంట్లు తీసేశారు వాటిని. కాబట్టి ఆ 7 పుస్తకాలు మిస్ అయ్యాయి. 7 పుస్తకాల్లో అనేక గొప్ప అంశాలు ఉన్నాయి. ఒకవేళ మీరు దాని గురించి లోతుగా తెలుసుకోవాలని అంటే Srujan Segev on Protestant Bible versus Catholic Bible అని యూట్యూబ్లో కొట్టండి, ఒక వీడియో వస్తుంది. ఆ వీడియో మొత్తం చూడండి. ప్రొటెస్టెంట్ సోదరులు ఏం మిస్ అవుతున్నారో మీకు అర్థమవుతుంది. ఓకే, ఆ తర్వాత ఇంకొక మాట అన్నారు, అది బైబిల్లో ఉండాలని ఉందా అని అన్నారు. ప్రతిదీ బైబిల్లో ఉండాలనే నియమం ప్రొటెస్టెంట్లలో ఉంది, క్యాథలిక్స్లో అది లేదు. ఎందుకు అని అంటే ప్రొటెస్టెంట్లు బయటికి వచ్చిందే ఏ నినాదంతో అంటే బైబిల్ ఓన్లీ అనేటువంటి నినాదంతో బయటకు వచ్చారు. అంటే మేము ఏది చేసినా, తుమ్మినా దగ్గినా ఇంకేం చేసినా సరే అది బైబిల్లో ఉండాల్సిందే అనేటువంటి కాన్సెప్ట్ను పట్టుకొని లూథర్ బయటకు వచ్చాడు. ఎందుకు అని అంటే క్రైస్తవం అనేది ఒక రోజులో స్టార్ట్ అయ్యింది కాదు, ఒక రోజులో ఎండ్ అయ్యేది కాదు. కానీ ఒక పాయింట్ ఆఫ్ the మూమెంట్లో 1500 సంవత్సరాల పాటు సాగిన ఒక చర్చ్ నుంచి విడిపోవాలి అని అంటే ఆ చర్చ్ తీసుకొచ్చినటువంటి అనేక టీచింగ్స్, అనేక బోధనలు వాటన్నింటిని వదిలేసి కొత్తగా ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి. అప్పుడు ఈ హిస్టరీ అంతా ఆ కొత్తగా స్టార్ట్ అయ్యే దాని దగ్గర మిస్ అవుతుంది. ఆ మిస్ అవుతుంది కాబట్టి దాన్ని రీప్లేస్ చేయడానికి అవకాశం లేదు కాబట్టి బైబిల్ ఓన్లీ థియరీ అని పట్టుకొచ్చాడు. అంటే ప్రతిదీ బైబిల్లో ఉండాలి అని. మరి ప్రతిదీ బైబిల్లో ఉండాలి అని అంటే బైబిల్లో 66 పుస్తకాలు ఉండాలి. ఆ 66 పుస్తకాల పేర్లు ఇవి అని యేసుక్రీస్తు కానీ, అపోస్తలులు కానీ, పాత నిబంధనల ప్రవక్తలు కానీ ఎవరన్నా ఒకరు చెప్పారేమో చూపించండి చూద్దాం. ఎవరు చెప్పలేదు. బైబిల్ ఓన్లీ థియరీ అనేది శుద్ధ తప్పు. అది దానికంటే దారుణమైనటువంటి తప్పు ఇంకోటి ఉండదు. ఎందుకనంటే దేవుడు ప్రతిదాన్ని కూడా అనేక అంశాల ద్వారా చెప్తాడు. ఉదాహరణకి మోషేకి రాసి ఎన్ని ఆజ్ఞలు ఇచ్చాడు? ఓన్లీ 10 ఆజ్ఞలు ఇచ్చాడు. కానీ మీరు ఆ నిర్గమకాండం దగ్గర నుంచి చదువుకుంటా వస్తే ఎన్ని ఆజ్ఞలు వస్తాయి మొత్తం? మీరు ఇది చేయండి, అది చేయొద్దు, అది చేయండి, ఇది చేయొద్దు అని రకరకాల ఆజ్ఞలన్నీ రాపిస్తాడు. అవన్నీ ఏంటి మరి? రాసింది ఆనాడు పైకి తీసుకెళ్ళి రాసిందేమో 10 ఆజ్ఞలు, కానీ కిందికి వచ్చిన తర్వాత ఆ ట్రెడిషన్లో వచ్చినవన్నీ ఎన్ని ఆజ్ఞలు? 613 ఆజ్ఞలు. అంటే దేవుడిచ్చిన 10 ఆజ్ఞలా, 613 ఆజ్ఞలా? ఈ 613 కానివ్వండి, ఇంకా డబుల్ అయిపోయి 1200 1300 కానివ్వండి, అవన్నీ కూడా ఈ 10లో ఇమిడి ఉంటాయి. కానీ ఇవన్నీ ట్రెడిషన్. ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పరిష్కరించిన తర్వాత దాన్ని ఒక టీచింగ్గా చేరుస్తారు. ఉదాహరణకి 325వ సంవత్సరంలో ఒక నైసియాలో ఒక సమావేశం జరిగింది. దాంట్లో చేసినటువంటి తీర్మానం ఏంటి? కథోలిక శ్రీసభ యేసుక్రీస్తులో దైవత్వం ఉంది అని ఒక తీర్మానం చేసింది. అసలు ఆ తీర్మానం ఎందుకు చేసింది? పని లేక చేసిందా? ఇప్పటి ప్రొటెస్టెంట్లలాగే అప్పట్లో ఏరియన్ అనేటువంటి వాడు ఒకడు వచ్చాడు. వచ్చి యేసుక్రీస్తులో దైవత్వం లేదు అని వాగి బోధనలన్నీ తప్పు తప్పుగా చెప్పడం మొదలుపెట్టాడు. అప్పుడు కథోలిక శ్రీసభ వాడిని ఖండించి, ఇదిగో యేసుక్రీస్తు దేవుడు, ఎక్కడెక్కడ బైబిల్లో ఈ మాటలు ఉన్నాయి చూడండి అని వాటన్నిటిని ఏర్చి కూర్చి వాటన్నిటిని వాడికి సమాధానంగా అప్పగించింది. ఆ తర్వాత నుంచి యేసుక్రీస్తు దేవుడు అనే టీచింగ్ వచ్చింది. అది డైరెక్ట్గా యేసుక్రీస్తు దేవుడు అని బైబిల్లో ఎక్కడా లేదు, కానీ ఉన్నటువంటి వాటిని బట్టి ఆ అర్థాన్ని బయటికి తీసింది. అదొక టీచింగ్గా మారింది. ఆ టీచింగ్ని ఈరోజు నువ్వు నేను నమ్ముతున్నాం, గుడ్డిగా నమ్మేస్తాం. యేసుక్రీస్తు దేవుడు అనగానే ఏ రిఫరెన్స్ చూడకుండా నువ్వు నేను ఈరోజు దాన్ని అంగీకరిస్తున్నామంటే దానికి 250 సంవత్సరంలో వచ్చినటువంటి ఒక సమస్య, ఆ సమస్యకు చర్చ చూపించినటువంటి పరిష్కారము కారణము అని మనం గుర్తుంచుకోవాలి. అలాగే ట్రెడిషన్లో కూడా, చర్చి ట్రెడిషన్లో కూడా అనేక అంశాలను నేర్చుకుంటూ కొత్త పర్వాలు తొక్కుతూ విశ్వాసం అనేది మరింతగా విస్తరిస్తూ వస్తూ ఉంటుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే బైబిల్ ఓన్లీ థియరీ అనేది తప్పు అని చెప్పడానికి. సో ప్రొటెస్టెంట్లకి ఆ నియమం ఉండొచ్చేమో, ప్రతిదీ బైబిల్లో ఉండాలని. కథోలికులకి ఆ నియమం లేదు. ఏదైనా చర్చ్ అనేది ఒక డాగ్మాని లేదా ఒక టీచింగ్ని పరిచయం చేయాలి అని అంటే దాని గురించి డైరెక్ట్గా బైబిల్లో ఉండాల్సిన పని లేదు, ఇండైరెక్ట్గా ఉండొచ్చు. అంటే ఉంటుంది. ఎలా ఉంటుంది అని అంటే అది వెంటనే అర్థం కాకపోవచ్చు చదవగానే. ఆ విధంగా ఉండేటువంటి టీచింగ్స్ని ప్రొటెస్టెంట్ సోదరులు మిస్అండర్స్టాండ్ చేసుకొని కథోలిక శ్రీ సభ తప్పు చేస్తుంది అనేటువంటి ఒపీనియన్లోకి వెళ్తారు. ఈవెన్ మరియ తల్లి గురించి ఇప్పుడు చెప్తున్నటువంటి మాటలు కూడా అవే. మరియ తల్లికి ఈ ఏమంటారు, ఈ జన్మపాపం లేదు అనేటువంటి ఈ కాన్సెప్ట్ని బేస్ చేసుకుని ఒక 2-3 పేర్లు ఉన్నాయి. ఉదాహరణకి అమలోద్భవి మాత అనేటువంటి పేరు ఉంది. ఆ తర్వాత నిష్కలంక మాత అనేటువంటి పేరు ఉంది. అమలోద్భవి అంటే ఏంటి? అమల ఉద్భవము, మలము అంటే ఏమంటారు, తప్పు ఉన్నటువంటి అని. అమలము అంటే తప్పు లేనటువంటిది. అమల ఉద్భవము తప్పు లేకుండా జన్మించినది అని అర్థం. నిష్కలంక మాత అని అంటారు. కలంకము అంటే తప్పు ఉండేది అని అర్థం. నిష్కలంకము అంటే తప్పు లేనిది, తప్పు లేని మాత అని దాని అర్థం. అది మీ లూథర్ గారు చెప్పింది, ప్రొటెస్టెంట్ లూథర్ గారు చెప్పింది అన్నమాట. సో ఈ అమలోద్భవి అనేటువంటి మాటకి, లేదా నిష్కలంక అనేటువంటి ఆ మాటకి, లేదా జన్మ పాపము లేక ఉద్భవించిన రాజ్ఞి అని అన్నా కూడా ఆ మూడు పదాలు ఒకటే మీనింగ్ చెప్తున్నాయి. అర్థం ఏమిటంటే మరియ తల్లిలో పాపం లేదు అనేటువంటి అంశం అన్నమాట. సో ఇప్పుడు సాధారణంగా ఇది ఎప్పటి నుంచి వచ్చింది, దీన్ని ఎవరు ప్రకటించారు అనేటువంటి డౌట్ వస్తూ ఉంటుంది.
ఇన్ఫాలిబిస్ దేయుస్ అనేటువంటి ఒక డాక్యుమెంట్ ద్వారా 1854వ సంవత్సరంలో పోప్ పయస్ 9 అనగా 9వ పయస్ పోపు గారు దీన్ని ఒక డాగ్మాగా పరిచయం చేశారు. డాగ్మా అని అంటే చర్చ్లో ఉన్న వారందరూ, కథోలిక విశ్వాసులందరూ కూడా దీన్ని ఒక విశ్వాస సత్యంగా నమ్మాలి. అంటే ఇందులో తప్పు లేదు, ఇది దేవుని నుంచి వచ్చినటువంటి టీచింగ్ అని చెప్పడం అన్నమాట. ఇది లూథర్ గారు కూడా చెప్పిందే కాబట్టి పెద్ద దీని మీద టెన్షన్ పడాల్సిన అవసరం లేదనేది నా యొక్క అభిప్రాయం. ఆ తర్వాత ఇప్పుడు మనకు డౌట్ వస్తుంది. సాధారణంగా నాలో పాపం ఉంది, మీలో పాపం ఉంది, అలాగే భూమి మీద పుట్టి చనిపోతున్నటువంటి అనేక మందిలో పాపం ఉంది. అలాగే మరియ తల్లిలో పాపం లేకపోతే ఆమె దేవునికి ఈక్వల్ అయిపోదా? అప్పుడు దేవుని యొక్క రక్షణ అనేది ఆమెకు అవసరం లేదు కదా, రక్షకుడు అవసరం లేదు కదా అని అంటారు కొంతమంది. బహుశా ఈ విషయాన్ని మరియ తల్లి ముందే ఊహించిందేమో, అందుకనే ఆమె పాడినటువంటి స్తోత్ర గీతంలో, అనగా లూకా సువార్త స్టార్టింగ్ అధ్యాయంలో ఉంటుంది, అందులో ఆమె ఒక మాట అంటుంది, నా రక్షకుడగు దేవుని యందు నా ఆత్మ ఆనందించుచున్నది అని మరియ తల్లి మాట అంటుంది. అంటే రక్షకుడు నాకు అవసరం. రక్షకుడు చేసేటువంటి పని ఏంటి అని అంటే రెండు రకాలుగా. ఒకటి, అసలు పాపంలోనే పడనివ్వకుండా కాపాడవచ్చు, లేదా ఒకవేళ పాపంలో పడితే రక్షించవచ్చు. రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి. తండ్రి ఏం చేస్తాడు, ఒక బిడ్డని ఒక బురద గుంట దగ్గరికి బిడ్డ వెళ్ళినప్పుడు ముందుగానే వెళ్ళి బిడ్డను పట్టుకోవచ్చు, లేదా అతను ఏదో పనిలో ఉన్నప్పుడు ఆ బిడ్డ వెళ్ళి బురదలో పడిపోయిన తర్వాత ఇతను వెళ్ళి బయటికి తీసి ఆ బిడ్డను కడగవచ్చు. ఇక్కడ రెండు కాన్సెప్ట్లు. దేవుడు అదే చేస్తున్నాడు. ఇప్పుడు నిన్ను నన్ను ఏం చేస్తున్నాడు అంటే, మనం వెళ్ళి ఆల్రెడీ బురదలో పడ్డాము కాబట్టి తీసి కడుగుతున్నాడు, కడుగుతున్నాడు కాబట్టి మనకు రక్షకుడు అయ్యాడు. అలాగే మరియ తల్లి ఆ బురదలో పడక ముందే కాపాడుకున్నాడు కాబట్టి రక్షకుడయ్యాడు. సో మరియ తల్లికి ఆబ్వియస్లీ రక్షకుడు అవసరం. ఎందుకంటే ఆమెకయ్యే ఆమె ఈజీగా పాపంలో పడిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఎప్పుడైతే రక్షకుడు ఆమెకు తోడుగా ఉంటాడో పాపంలో పడాల్సిన అవసరమే లేదు, పడదు. ఎందుకంటే దేవుడు అక్కడ ఆపుకుంటున్నాడు అనేటువంటి అంశం. ఆ తర్వాత అమలోద్భవి మాతకు పాత నిబంధనలో అవ్వకి ఏమైనా సంబంధం ఉందా అనేటువంటి డౌట్ వస్తూ ఉంటుంది. ఎందుకు అని అంటే మనం పరిశీలించినట్లయితే యేసుక్రీస్తుని పునీత పౌలు గారు రెండవ ఆదాము అని పరిచయం చేయడం మనం చూస్తాము. అసలు రెండవ ఆదాము అనే కాన్సెప్ట్ వచ్చిందంటే మొదట ఇంకొక ఎవడో ఆదాము ఉన్నాడు అని అర్థం. ఆ ఆదాము తప్పు చేసి పడిపోయాడు. అయితే ఈ ఆదాము తప్పు చేయకుండా నిలబడగలిగాడు. అలాగే పాత నిబంధనలు మనం పరిశీలించినట్లయితే ఆదికాండంలో ఆదాముతో పాటుగా ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ ఎవరు? అవ్వ. కొత్త నిబంధనలో బాగా గమనించండి, యేసుక్రీస్తు మరియ తల్లిని ఒక్కసారి కూడా బైబిల్లో చెప్తున్నాను, బైబిల్లో ఒక్కసారి కూడా అమ్మా అని పిలవలేదు.
మీరు బైబిల్ ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ప్రొటెస్టెంట్ సోదరులు మీరు తెలుగు బైబిల్ చదువుతున్నారంటే మీరు పొరపాటు చేస్తున్నారు. యోహాను సువార్త 2వ అధ్యాయము, కానాపల్లె పెండ్లి విందు జరిగినప్పుడు, అలాగే సిలువ దగ్గర నిలబడి ఉన్నప్పుడు యేసుక్రీస్తు తన తల్లిని పిలిచాడు. పిలిచినప్పుడు ఏమని మాట్లాడాడు? అమ్మా అని మాట్లాడినట్టుగా తెలుగు బైబిల్లో రాశారు. ఏది ప్రొటెస్టెంట్ సోదరులు. మీ ప్రొటెస్టెంట్ వర్షనే కేజేవి అంటారు, కింగ్ జేమ్స్ వర్షన్. ఆ కింగ్ జేమ్స్ వర్షన్ ప్రొటెస్టెంట్ వర్షనే ఓపెన్ చేసి చూడండి, అక్కడ మదర్ అని ఉండదు. ఏమని ఉంటుంది తెలుసా? ఉమెన్ అని ఉంటుంది. అదేవిధంగా యోహాను సువార్త చివరి అధ్యాయాల్లో సిలువ దగ్గర ఉన్నప్పుడు కూడా యేసుక్రీస్తు యోహానుకు అప్పగిస్తూ ఆమెని అమ్మ అని పిలవడు, ఉమెన్ అని పిలుస్తాడు. సొంత తల్లిని ఎవడైనా ఓ స్త్రీ అని పలుకుతాడా? నువ్వు పలకం, నేను పలకం. కానీ యేసుక్రీస్తు పలికాడు. బైబిల్లో స్పష్టంగా అదే ఉంది, ఉమెన్ అనే ఉంది. ఎందుకు అది ఉంది ఆలోచించారు ఎప్పుడైనా? అలా ఉమెన్ అని పిలువబడినటువంటి వ్యక్తి ఒకరే ఉన్నారు పాత నిబంధనలో. అక్కడ ఆదాముకు తోడుగా ఉన్నటువంటి ఉమెన్, స్త్రీ. ఆ స్త్రీని ఇక్కడ పోలుస్తూ ఉన్నాడు యేసుక్రీస్తు. ఆ స్త్రీని అక్కడ ఇదిగో శాపం ఇచ్చేటువంటి సమయంలో కూడా దేవుడు, యావే దేవుడు ఆ సర్పానికైతేనేమి ఆదాముకైతేనేమి స్త్రీకి కూడా ఆ శాపం ఇచ్చేటప్పుడు అంటాడు, ఇదిగో స్త్రీ అని పలకడం మనం చూస్తాము. నీకు స్త్రీకిని తీరని వైరాన్ని కలుగజేస్తాను అని చెప్పడం కూడా మనం చూస్తాం. ఆదికాండం 3వ అధ్యాయంలో 15వ వచనంలో ఇదంతా ఉంటుంది. అంటే ఇక్కడ అక్కడ స్త్రీ అనేటువంటి అంశాన్ని హైలైట్ చేస్తున్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు హైలైట్ చేస్తున్నాడు, ఇక్కడ ఆ ఆదికాండం తొలిలోనే దేవుడు హైలైట్ చేస్తున్నాడు. స్త్రీ స్త్రీ, ఆదాము ఆదాము, అంటే ఇక్కడ మొదటి ఆదాము, అక్కడ రెండవ ఆదాము. ఇక్కడ స్త్రీని ఒత్తి పలకడం ద్వారా యోహాను సువార్తలో మరియ తల్లిని రెండవ అవ్వగా మనకు పరిచయం చేస్తున్నాడు. మొదటి ఆదాము నుంచి ఇక్కడ అవ్వ వస్తే, ఇక్కడ రెండవ ప్రణాళికలో, దేవుని యొక్క రెండవ ప్రణాళికలో రెండవ అవ్వ ద్వారా ఆదాము బయటకు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అనగా ఆమె గర్భంలోంచి బయటకు వచ్చినట్లుగా చూస్తున్నాం. ఇప్పుడు ఆదాము అవ్వ వాళ్ళిద్దరూ పాపం ఉన్న స్థితిలో క్రియేట్ చేయబడ్డారా, పాపం లేని స్థితిలో క్రియేట్ చేయబడ్డారా? జన్మ పాపం లేకుండా జన్మించారు వాళ్ళిద్దరు. అలాగే కొత్త నిబంధనలో కూడా యేసుక్రీస్తులో పాపం లేదు అని అందరూ ఒప్పుకుంటారు, అవునా కదా? మరి దేవుడు కదా ఆయన, ఆయనలో పాపం లేదు, ఓకే. మరియ తల్లి నుంచి జన్మిస్తే, మరియ తల్లి నుంచి ఆయన జన్మిస్తే, మరియ తల్లిలో పాపం ఉంటే, జన్మ పాపం ఉంటే ఆ పాపం యేసుక్రీస్తుకు రాదా? రాకుండా ఎలా ఆగుతుంది? దానికి ఏదన్నా బైబిల్ నుంచి ఒక వచనం చూపించండి.
ఉండదు బైబిల్ నుంచి. ఎందుకంటే ఇక్కడ మనం పోలిక అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే అక్కడ మొదటి అవ్వ, మొదటి ఆదాము, వాళ్ళిద్దరిలో పాపం లేకుండా వాళ్ళిద్దరు జన్మించారు. వీళ్ళిద్దరిని కూడా దేవుడు అలాగే క్రియేట్ చేశాడు. ఎందుకనంటే కొత్త నిబంధన అనేది రియాలిటీ, పాత నిబంధన అనేది ఛాయ. ఛాయలోనే వాళ్ళిద్దరు పవిత్రంగా ఉన్నప్పుడు కొత్త నిబంధన ఒరిజినల్లో వీళ్ళిద్దరూ పవిత్రంగా లేకుండా ఉంటారా? అది మరియ తల్లి గొప్పదనం కాదు, అది మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు. మళ్ళీ మరియ తల్లి గొప్పది కాబట్టి ఆమె పాపం చేయకుండా ఉన్నది అనే అర్థం కాదు. మరియ తల్లిని పాపం చేయకుండా దేవుడే రక్షించుకున్నాడు అనేది వాస్తవం అని మనం గుర్తుంచుకోవాలి. ఇకపోతే అసలు ఈ అమలోద్భవి మరియ తల్లికి పాపం లేకుండా ఉండడం వల్ల మనకేమన్నా ప్రయోజనం ఉందా? ఆమె నుంచి మనం ఏమన్నా నేర్చుకోవాల్సి ఉందా అని అంటే, మరియ తల్లి ఎలాగైతే జీవించిందో ఆమెలో పాపం లేదు, ఆమెలో జన్మ పాపం లేదు. కానీ ఎక్కడన్నా ఆమె తన గురించి తాను ఆలోచించుకోవడం ఎక్కడన్నా మనం బైబిల్లో చూస్తామా? ఇదిగో కానాపల్లె పెళ్లి విందుకు పోతే ఆ పెళ్లిలో ఉన్న వాళ్ళ గురించి ఆలోచించింది. యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత శిష్యులందరూ చెల్లాచెదురైపోతే వాళ్ళందరినీ ఒక చోట చేర్చి వాళ్ళతో కలిసి ప్రార్థిస్తూ ఉంది. ఆమెకు అదే తెలిసింది, ప్రార్థన, నలుగురిని కలుపుకొని పోవడం, నలుగురితో కలిసి జీవించడం, వారికి యేసుక్రీస్తును పరిచయం చేయడం, యేసుక్రీస్తు చెప్పిన ప్రతి మాటని ఆమె మనసులో మననం చేసుకుంటూ ఉండడం, అదే మరియ తల్లి చేసింది. సో ఆమె నుంచి ఆ అంశాలు నేర్చుకోవాలి మనం. ఒకవేళ మరియ తల్లిలాగా మనం జీవిస్తే మనం కూడా పాపంలో పడకుండా ఆయన కాపాడుకోగలుగుతాడు, కాపాడుతాడు అని నమ్మడం అనేది ఆ మరియ తల్లి అంశం ద్వారా దేవుడు మనకి నేర్పిస్తున్నటువంటి అంశం. కేవలం లూథర్ మాత్రమే కాదు, కేవలం లూథర్ ఒక్కడే చెప్పాడు అనేటువంటి ఒపీనియన్లో ఉండిపోయి అది మరియ తల్లి విషయంలో లూథర్ తప్పుగా చెప్పుండొచ్చు అని మీరు అనుకోవచ్చు. కానీ 3వ శతాబ్దానికి చెందినటువంటి 354 అంటే 4వ శతాబ్దం అవుతుంది. 4వ శతాబ్దానికి చెందినటువంటి పునీత అగస్టీన్ వారు కూడా అంటూ ఉన్నారు, కన్యత్వ పరంగా ఆమె పవిత్రతతో ఉంది అని చెప్పాడు. ఆ తర్వాత అందరు పునీతుల కంటే ఆమె పవిత్రత ఎక్కువ అని అంటాడు. ఇంకో మాట, ఆ నేచర్ ఆఫ్ గ్రేస్ అనేటువంటి అంశంలో కూడా మాట్లాడాడు. ఉదాహరణకి గాబ్రియేలు దేవదూత మరియ తల్లి వద్దకు వచ్చినప్పుడు ఒక మాట అంటాడు, ఏమని? అనుగ్రహ పరిపూర్ణురాలా, అంటే కృపతో పరిపూర్ణంగా నింపబడిన దానా అని అర్థం. కెచారితోమనే అనేటువంటి ఒక గ్రీక్ వర్డ్ అది. కృప అనేది పరిపూర్ణంగా ఉండాలి అక్కడ. కృప అనేది ఈరోజు మనం దేనికి వాడుతున్నాం? మనకు రక్షణనివ్వడానికి యేసుక్రీస్తు కృపను అనుగ్రహించడానికి మాట్లాడుతున్నాం. జస్ట్ మనకు కృపను అనుగ్రహిస్తేనే మనం ఆ రక్షణ మార్గంలో జీవించి పరలోకానికి వెళ్ళగలుగుతున్నాం, గ్రేస్, ఆ కృప ద్వారా.
మరి పరిపూర్ణంగా కృపనిచ్చాడు ఆమెకి, full of grace. Hail Mary full of grace అని ఎవరన్నారు? గాబ్రియేలు దేవదూతే అన్నాడు. గాబ్రియేలు దేవదూత ఏం పని లేక ఆ దారిలో పోతూ పోతూ ఏదో పలకరిద్దామని మరీ తల్లి దగ్గరికి పోయి ఆ మాట అన్నాడు? లేదు. దేవుని దగ్గర నుంచి సందేశాన్ని పొంది తాను దేవుని దగ్గర ఏదైతే విన్నాడో అది మరీ తల్లికి చెప్తున్నాడు. దేవుడే స్వయాన ఆమెను ఏమని పలుకుతున్నాడు? ఫుల్ ఆఫ్ గ్రేస్, కృపతో పరిపూర్ణముగా నిండిన దానా. కానీ దాన్ని ప్రొటెస్టెంట్ సోదరులు బైబిల్లో ఎలా రాసుకున్నారంటే దయాప్రాప్తులారా దయాప్రాప్తురాలా అని రాశారు తెలుగు వెర్షన్లో. ఎంత అవమానించడం చూడండి, దేవుని యొక్క స్క్రిప్చర్ని తగ్గించి రాయడం. అది దయ అంటే ఏంటి? మెర్సీ. ఎవడో తప్పు చేస్తే అరే పోరా దయతో వదిలేస్తున్నా పో నిన్ను అని అంటారు. అంటే ఏదో తప్పు చేస్తే వదిలేసినట్టు. కానీ అక్కడ ఒరిజినల్గా కెచారితోమెనే అనేటువంటి గ్రీక్ మాటకి ప్రతి చోట కెచారే అనేటువంటి ప్రతి మాట అది వచ్చిన ప్రతి చోట కూడా వీళ్ళు ఉపయోగించినటువంటి మాట ఏంటంటే బైబిల్ త్రూ అవుట్ బైబిల్ కృప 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 అని రాశారు. కానీ ఎక్కడైతే మరీ తల్లి వచ్చిందో మరీ తల్లి దగ్గర జస్ట్ దయా అని రాశారు. అది ప్రొటెస్టెంట్ సోదరులు మీరు తప్పుడు సిద్ధాంతంలో ఉన్నారు, మీకు తెలియకుండానే మిమ్మల్ని మోసం చేస్తున్నారు అనడానికి బైబిల్లో ఇది ఒక ఎగ్జాంపుల్. కాబట్టి ఇప్పటికైనా మీరు కథోలికులుగా తర్వాత మారుతురు. మొదటైతే ఒక కథోలిక బైబిల్ తీసుకొని చదవడం ప్రారంభించండి. ప్రొటెస్టెంట్ బైబిల్లో ఉన్నటువంటి తెలుగు ఎప్పుడో 18, 19 శతాబ్దాల్లోని తెలుగు. కథోలిక బైబిల్లో చాలా స్పష్టమైన తెలుగు ఉంటుంది. మొదట్లో కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, ఎందుకంటే మీరు పాత బైబిల్ చదివి చదివి అలవాటే ఉంటుంది కాబట్టి. కానీ కథోలిక బైబిల్ చాలా సులభంగా అర్థం చేసుకోవచ్చు. పైగా ప్రొటెస్టెంట్ బైబిల్లో ఇలాంటి తప్పులు ఉన్నాయి. తప్పులు అనడం కంటే వాంటెడ్గా చేశారు ఈ తప్పుల్ని. మరీ తల్లిని కృపతో నిండిన దాన, పరిపూర్ణంగా కృపతో నిండిన దాన అని రాకుండా మార్చేశారు. మరీ తల్లిని యేసుక్రీస్తు ఉమెన్ స్త్రీ అని పిలిస్తే, సారీ ఉమన్ స్త్రీ అని పిలిస్తే వీళ్ళు దాన్ని అమ్మ అమ్మ అని రాసి పెట్టారు. తప్పు అది, కావాలని తప్పుగా రాశారు అది. సో అలాంటి అనువాద తప్పులు చాలా ఉన్నాయి. కాబట్టి కథోలిక బైబిల్ చదవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఆయనే కాదు, సెయింట్ ఎఫ్రేమ్ అనేట ఆయన 306వ సంవత్సరంలో మాట్లాడుతూ ఎంటైర్లీ ఫ్రీ ఫ్రమ్ సిన్ అని అన్నాడు ఆయన. మరే తల్లి ఎంటైర్లీ ఫ్రీ ఫ్రమ్ సిన్, తప్పు నుంచి ఆమె పూర్తిగా దూరంగా ఉంది. తర్వాత సెయింట్ ఆంబ్రోస్ అనేట ఆయన 337వ సంవత్సరంలో అంటున్నాడు. Saint Ambrose the bishop of Milan in 4th century, ఆయన అంటున్నాడు Mary యాజ్ అన్డిఫైల్డ్, అంటే ఆమెలో ఏమాత్రం తప్పు జరగలేదు అని అంటున్నాడు. ఆ తర్వాత ఇరనేయస్, ఈయన 130వ సంవత్సరంలో ఇరనేయస్ డైరెక్ట్గా యోహానికి శిష్యుడు, పునీత యోహాను గారి శిష్యుడు ఇరనేయస్, ఆయన ఏమంటాడు? New Eve who united the knot of disobedience of Eve by her obedience. పాత అవ్వ దేవుడు చెప్పిన దానికి వ్యతిరేకంగా చేసి దేవుణ్ణి ఎదిరించి తప్పు చేస్తే, ఈ కొత్త అవ్వ దేవునికి తలొంచి నీ చిత్తం నాకు జరుగును గాక. యాక్చువల్గా అవ్వ కూడా అదే చెప్పి ఉండాల్సింది, నీ చిత్తం జరుగును కాక, నువ్వు తినొద్దన్నావు నేను తినను అని ఉండాల్సింది. ఆమె అక్కడ తప్పు చేసింది. కానీ ఇక్కడ యేసుక్రీస్తు విషయంలో నూతన అవ్వ ఎవరైతే ఉన్నారో నీ చిత్తం నాకు జరుగును గాక అని చెప్పి ఆ రక్షకుణ్ణి భూలోకానికి అందించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత కథోలిక శ్రీసభ కూడా అఫీషియల్గా చెప్తూ ఉంది. క్యాటకిజం ఆఫ్ క్యాథలిక్ చర్చ్ 490వ ప్యాసేజ్ నుంచి 493వ ప్యాసేజ్ వరకు జస్ట్ మీనింగ్ తీసుకురావడం కోసం చెప్తున్నాను. Redeemed in a more sublime manner by being preserved from all stain of original sin. ప్రతి విధమైనటువంటి పాపం నుంచి, జన్మ పాపం నుంచి ఆమె దూరంగా ఉండి యేసుక్రీస్తుని ఈ భూలోకానికి అందించింది అని కథోలిక శ్రీసభ కూడా బోధిస్తుంది. ఇది కథోలిక మరియమ్మలో తప్పు లేదు, మరియమ్మ అమలోద్భవి, మరియమ్మ నిష్కలంకంగా జన్మించినటువంటి వ్యక్తి అని ఈరోజు సృజన్ చెప్తున్నది కాదు, ఈరోజు పోపు చెప్తున్నది కాదు. అది బైబిల్లోనే అండర్లైన్గా ఉన్నటువంటి విశ్వాస సత్యం. దాన్ని మనం గుర్తించడంలో పొరపాటు పడ్డాము. ఇప్పుడు తెలిసిన తర్వాత కూడా దీన్ని వ్యతిరేకించాలి అని అనుకుంటే అది మీ ఇష్టం. అట్లీస్ట్ లీస్ట్లో ఒక వరస్ట్ లీస్ట్ కనీసం మీ లూథర్ చెప్పింది నమ్మండి.